వాద్యం.
భజంత్రీలు మ్రోగించండి. మంగళసూత్ర జరగబోతోంది. మంగళసూత్ర ధారణ జరగబోతోంది. అమ్మవారి మెడలో దివ్యమైనటువంటి ధూపదీప నైవేద్యములు సమర్పించి మంగళసూత్ర దేవతాయై నమః. అమ్మా, నీ దివ్యమైనటువంటి అనుగ్రహంతో ఈ లోకములు కాపాడమని అమ్మవారిని అర్చిస్తూ గణపతి మహానుభావుడు కాణిపాక గణపతి సిద్ధి బుద్ధి అమ్మవారి మెడలో మూడు ముళ్ళను ధరింపజేస్తూ ఉన్నారు ఈ పుణ్య సమయంలో.
వనస్పత్యుద్భవర్దీయే నానాగంధైః సంయుతః ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
సౌభాగ్యాదిదేవతాయై నమః. ధూపమాఘ్రాపయామి.
ధూమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం సౌభాగ్యాదిదేవతాయై నమః. ఓం భూర్భువస్సువః.
రథం త్వా గుప్తేన పరిషించామి.
సౌభాగ్యాదిదేవతాయై నమః. కదలీవరసహిత ఖర్జూరఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాబోధనం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయాం, పాదో ప్రక్షాళయాం, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. పూగిపరేశ్చ కర్పూరైర్నాగవల్లిధరైర్ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ముఖసువాసనార్థం తాంబూలం సమర్పయామి. నీరాజనం.
ఓం పాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
జై.
గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మాంగళ్య గౌరీ దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు.
తిలకించండి, తరించండి, కోటి దీపోత్సవాలను తిలకించండి. అమ్మవారి మెడలో మంగళసూత్ర ధారణ జరగబోతోంది. కోట్లాది మంది, లక్షలాది మంది దేశ విదేశాలందరూ కూడా తరింపజేసే అద్భుతమైనటువంటి దృశ్యం, మరల మరల దొరకనటువంటి దృశ్యం.
నమస్కారం చేసుకో.
కాణిపాక వినాయకుల వారు సిద్ధి బుద్ధి సమేతుడైనటువంటి అమ్మవారి మెడలో మంగళసూత్ర ధారణ చేసే సుందర మహోన్నతమైనటువంటి దృశ్యాన్ని తిలకించండి, తరించండి, ఆనందించండి, మనసారా గణేశుని ధ్యానించండి.
అమ్మా, పరమ పవిత్రమైన మంగళసూత్రములు మీకు దర్శనమిస్తున్నాయి. అందరూ 5 మార్లు కళ్ళకద్దుకోండి. జై జై మాంగళ్య గౌరీ మాతాకి. మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి మాంగళ్య బలం మీ యొక్క మాంగళ్యానికి అందుతుంది. సుమంగళిగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, సిద్ధి బుద్ధి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం, మాంగళ్య గౌరి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
వరసిద్ధి వినాయకస్య దక్షిణహస్తేన క్షిప్య వరసిద్ధి వినాయకస్యాజ్ఞాం సంప్రార్థ్య సర్వేషాం భక్తజనానాం నమస్కారాదికం కృత్వా
అందరూ కూడా కళ్ళారా తిలకించండి. అక్కడి సాంప్రదాయ ప్రకారంగా ఉన్న మంగళసూత్రములు మనం అక్కడ కాణిపాక కళ్యాణోత్సవంలో అక్కడి సాంప్రదాయంలో ఉండే విధంగా ఉన్న మంగళసూత్రాలు దర్శనమిస్తున్నాయి. ఏ జన్మ పుణ్యమో, ఏ జన్మ పుణ్యమో కాణిపాకం నుంచి కూడా కోటి దీపోత్సవానికి రావాలని తన ఇద్దరి దేవేర్లను వెంట పెట్టుకుని వచ్చి కళ్యాణాన్ని జరిపించుకుంటున్నారు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నాతి సుభగే త్వం జీవ శరదాం శతం.
మన జన్మ పుణ్యం. గట్టిగా కరతాళ ధ్వనులు, రెండు చేతులు పైకెత్తి మాంగళ్య ధారణ జరుగుతోంది. ఓం మాంగళ్యం తంతు నానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
కంఠే బధ్నాతి సుభగే త్వం జీవ శరదాం
ఓం మాంగళ్యం తంతు నానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
లోకరక్షకహేతునా కంఠే బధ్నాతి సుభగే త్వం జీవ శరదాం శతం.
గట్టిగా కరతాళ ధ్వనులు, రెండు చేతులు పైకెత్తి లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నాతి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త స్వముహూర్తో అస్తు. జై జై కాణిపాకవర సిద్ధి వినాయక భగవానికి, సిద్ధి బుద్ధి మాతాకి, మాంగళ్య గౌరీ మాతాకి.
సౌభాగ్యభూషణధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు. సౌభాగ్యభూషణధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. పుష్పావతే ప్రసూవతే ఫలనీరఫలాభుత అశ్వా ఇవ సజిత్వరీర్వీర్ధ పారయిష్ణవః.
పూలమాల సమర్పణ అమ్మవారు స్వామివారి మెడలో, స్వామివారి కంఠంలో ధరింపచేస్తోంది. ఆ వరమాలని సమర్పణ చేస్తోంది. స్వామివారు దేవేరుల కంఠంలో సమర్పణ చేస్తారు. ఆ దివ్యమైన ఘట్టాన్ని తిలకించండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.